అంటే అల్టిమేట్, చాలా గొప్పది. శ్రేష్టం అంటే చాలా గొప్పది తల్లి. కాబట్టి మనం అటువంటి శ్రేష్టమైనటువంటి జాతిలో పుట్టాము, అటువంటి ఇళ్లలో పుట్టాము, అటువంటి వంశాల్లో పుట్టాము. అటువంటి శ్రేష్ఠుడైనటువంటి దశరథుడు కొడుకు ఎవరు?
శ్రీరాముడు.
రాముడు. Give the big hand to శ్రేష్ఠ. రాముడి యొక్క శ్రేష్టతత్వం ఏమిటంటే పెద్దల్ని గౌరవించడము, తల్లిదండ్రి మాట వినడము, భార్యని ప్రేమించడం, తమ్ముల్ని ప్రేమించడం, లక్ష్మణుడు పడిపోయినప్పుడు ఏడవడం, భార్య కనపడకపోతే చెట్టుని పుట్టని నదిని అడగడం. ఎవడైనా బుద్ధి తక్కువ వాడు ఏమన్నా అనొచ్చు, ఏ గొర్రె మతం మారి, దేవుడు చాలా ఏడుస్తాడా, భార్యని ఎవరు ఎత్తుకెళ్ళారో తెలదా అంటుంటాడు. కానీ రాముడు అక్కడ వచ్చింది యాజ్ ఏ హ్యూమన్ అని చెప్పొచ్చాడు. నేను 11,000 సంవత్సరాలు దశరథుని కొడుకుగా రాజ్యాన్ని పరిపాలిస్తాను. ప్రపంచానికి ఓ మంచి కొడుకు ఎలా ఉండాలి, ఓ మంచి అన్న ఎలా ఉండాలి, ఓ మంచి రాజు ఎలా ఉండాలి, ఓ మంచి భర్త, మంచి స్నేహితుడు ఎలా ఉండాలి నేను చూపిస్తాను. చూపించాడు ఆయన. Is a best friend, is a best son, is a best brother, best king for ever. రామరాజ్యము. కాబట్టి రాముడి గురించి తెలియాలా వద్దా? తెలియాలని చదవాలా వద్దా? చదవడం రాకపోతే అడగాల వద్దా? చెప్పకపోతే తినాలా వద్దా? ఎవరన్నా అమ్మని తినాలిగా, అది కావాలి ఇది కావాలని తింటాం కదా, అమ్మని అడగాలి కదా. రాముడు తమ్ముళ్ళు నలుగురు, అవునా కాదా? రాముడు తమ్ముళ్ళు నలుగురా?
ముగ్గురు.
మరి ఉన్నావు. రాముడు తమ్ముళ్ళు ముగ్గురు కదా, ఆ ముగ్గురు పేర్లు చెప్పు. నో, మూడో తిరగదు. శత్రుఘ్నుడు. మొత్తం నలుగురు, రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్న. వాళ్ళు నలుగురు కదా. రామాయణంలో అలా ఇంకో ముగ్గురు ఉన్నారు. ఎవరాళ్ళు? వీళ్ళు నలుగురు, అలా ఇంకో ముగ్గురు ఉన్నారు. ఎవరాళ్ళు? రావణ, కుంభకర్ణ, విభీషణ, వాళ్ళు ముగ్గురు. అలా ఇంకో ఇద్దరు ఉన్నారు, వాలి, సుగ్రీవ. చూడండి, వాలి సుగ్రీవుల్లో వాలి ఖాళీ అయిపోయాడు. రావణ, కుంభకర్ణ, విభీషణంలో ఇద్దరు ఖాళీ అయిపోయారు. అంటే వాళ్ళ ఇంట్లో ఒకరు మిగిలారు, వీళ్ళ ఇంట్లో ఒకరు మిగిలారు. మరి రాముడు నలుగురు ఉన్నారు. అంటే ధర్మం ఉన్న చోట నిలబడతారు, ధర్మం లేకపోతే నశించిపోతారు. కాబట్టి మనం ఏం పట్టుకోవాలి? ధర్మాన్ని పట్టుకోవాలి.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మాన్ని పట్టుకోవాలి. చెప్పండి, ధర్మో రక్షతి రక్షితః. రాముడు అంటేనే ధర్మము. మన దగ్గర పూజలు చేసినా, యజ్ఞం చేసినా, పోళ్ళు పువ్వులు తెచ్చి దేవుడి మీద పోసినా మన దగ్గర ధర్మం లేకపోతే దేవుడు ఉండడు. అందుకే ధర్మము అంటే ఏంటంటే ధారైతి ఇది ధర్మ, మనం ఆచరించేది ధర్మం. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఉల్లిపాయలు తినాం, వెల్లిపాయలు తినాం, నో ఆనియన్ నో గార్లిక్ అని మీకు చెప్పి లోపలికి వెళ్ళి తినేస్తే తప్ప కదా కదా. కాబట్టి నువ్వేం చెబుతున్నావో అది చెయ్యాలి, నువ్వేం చేస్తావో అది చెప్పాలి. ఇప్పుడు మీకు ఏకాదశి పేపర్ ఇచ్చాను, ఏకాదశి నాడు ఇలా చెయ్యండి అని నేను చేస్తున్నాను. ఎప్పటి నుంచి చేస్తున్నాను? 97 నుంచి చేస్తున్నాను, అంటే 28 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. కాబట్టి మనం ఏం చెప్తున్నామో అది చేయాలి. ఉపవాసం కావచ్చు, ఉపన్యాసం కావచ్చు. అందుకని రోజు మంత్రం చేయండి, ఒక్క 10 నిమిషాలు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అహోబల్ లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీ అందరికీ పవను భవాని.